వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం నకులం పాముకు బద్ధశత్రువైన జంతువు. పాముకు శత్రువు ముంగిస. ముంగిస. రెండు నిలువు అట్లకాడ సలాకి. ఆరు అడ్డం వ్యవహారంలో ఇచ్చిపుచ్చుకునే సంబంధం లావాదేవి. నాలుగు నిలువు కవనం కవిత. తొమ్మిది అడ్డం ఖూనీకోరు హంతకుడు. మూడు నిలువు శంక సంశయం సందేహం. మూడు అడ్డం మిశ్రమం భేదం తెలియని కలయిక సంకరం. ఏడు నిలువు మంచి కానిది ఖరాబ్ చెడు. ఏడు అడ్డం నిక్కరు చెడ్డి. ఐదు నిలువు అసలు కంటే ఇది ముద్దట వడ్డీ ముద్దు వడ్డీ. ఐదు అడ్డం గ్రహస్థితులను బట్టి ఏర్పరిచిన కాలదోషం వర్జ్యం. పది నిలువు స్కందుడిగా పూజలందుకునే స్వామి కుమారస్వామి కుమార. పదిహేడు అడ్డం నాలుక రసన. పద్దెనిమిది నిలువు ఎల్లప్పుడూ సదా. పద్నాలుగు నిలువు అరణ్య జీవనం తండ్రి మాటకు కట్టుబడి రాముడు వెళ్ళినది వనవాసం. ఇరవై మూడు అడ్డం కారు చిచ్చు దావాగ్ని. పద్నాలుగు అడ్డం తెగ వర్గం. పదకొండు నిలువు దారి మార్గం. ఎనిమిది అడ్డం నీచం కొద్దిదానికి ఆశపడే గుణం లేకి. ఒకటి నిలువు చెంబు లొట్టి ముంత. ఎనిమిది నిలువు అతి స్వల్పం లేశం. పన్నెండు అడ్డం జీవుడి మెడలో యముడు వేసే తాడు పాశం. పన్నెండు నిలువు పరికిణి పావడా. పంతొమ్మిది అడ్డం ఆడపిశాచం డాకిని. పదిహేను నిలువు సవ్వడి ధ్వని. పదిహేను అడ్డం జెండా సైన్యం ధ్వజము. పదహారు నిలువు శుభకార్య నిర్ణయ కాలం ముహూర్తం.
ఇరవై ఒకటి అడ్డం నలగటం ఎక్కువ శ్రమ శ్రమతో ఒంటి సలపరం. హూణం, ఒళ్ళు హూణమైంది అంటుంటారు కదా, దానిలో హూణం. ఇరవై రెండు నిలువు పల్టీ కొట్టిన పల్టీ కొట్టిన గాలి మోటారు. ఇది హూన్ మామూలునా అనుకుంటాను ఇక్కడ. నం గాలి మోటారు విమానం తిరగేసి రాయాలి. ఇరవై నాలుగు అడ్డం వృత్తాంతం జరుగుతున్న కాలం వర్తమానం. పదహారు నిలువు ముహూర్తం కాదు ముహూర్తకాలం. ఇరవై నాలుగు నిలువు మొదలైనవి వగైరా. ముప్పై అడ్డం చక్రవర్తితో తక్కెడ. చక్రవర్తి అనగా రాజు, తక్కెడ అనగా తరాజు. ముప్పై ఒకటి నిలువు ఆవు ఈనిన తొలినాళ్లలో ఇచ్చే పాలు జున్ను. ముప్పై నిలువు ఏటి ఒడ్డు తటి. ముప్పై మూడు అడ్డం అర్జునుడు కిరీటి. ఇరవై ఆరు నిలువు మాలిన్యం మురికి. ఇరవై ఆరు అడ్డం చంద్రగుప్తుడి జనని ముర. ఇరవై నిలువు విశ్వనాథ సత్యనారాయణ సానిగా ప్రసిద్ధమైన కావ్యం కిన్నెర సాని కిన్నెర. ఇరవై ఐదు నిలువు శివుని వృషభం నంది. ఇరవై ఏడు అడ్డం ఒక తిథి విధియ. ఇరవై ఎనిమిది నిలువు డాష్ వాది లోక విరోధి యథార్థవాది లోక విరోధి యథార్థ. ముప్పై నాలుగు అడ్డం కౌటిల్య విరచిత శాస్త్రం అర్థశాస్త్రం అర్ధ. ముప్పై రెండు అడ్డం మసాలా దినుసైన చెక్క దాల్చిన చెక్క దాల్చిన. ఇరవై తొమ్మిది నిలువు ఒక దేవనర్తకి మేనక. ఇక మిగిలింది పదమూడు నిలువు ఏనుగు దంతం. దంతము అనగా ద్విజము ద్విజ అనే రెండు పదాలు వస్తాయి. నేను ద్విజ అని రాస్తున్నాను కానీ నాకు పక్కాగా తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి Namaste Telangana Batukamma పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమా సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.